కర్నూలు జిల్లా కోడుమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్న బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రాఘవేంద్ర ఆసుపత్రిలో ల్యాబ్లను, గదులు, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలన చూసి ప్రపంచ దేశాల ప్రజలు కొనియాడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నాగరాజు, బిజెపి నాయకులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की जय, भारत माता की।
ముందుగా మన నరేంద్ర మోడీ గారు ప్రతి బర్త్డేకి ఒక గొప్ప కార్యక్రమము చేయాలని ఆలోచిస్తారు. మనము దీనిలో ఒక చిన్న పార్ట్ అని మనకు తెలుసుకోవచ్చు. ఎక్కడో ఉన్న నరేంద్ర మోడీ గారు మన కోసము అమెరికాకి ఒక నిమిషంలో ఉంటే అనకాపల్లిలో ఒక నిమిషం ఉంటారు, అనకాపల్లిలో ఒక నిమిషం ఉంటే యూరోప్లో ఒక నిమిషం ఉంటారు. భారత భారతదేశ చరిత్రనే తిరగరాసిన మన ప్రధాని ఈరోజు ప్రపంచమంతా ఒక్కసారి మన ప్రధాని విజిట్ కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే మనని ఇంతకుముందు మనం చూస్తే ఒక పాకిస్తాన్తో పోల్చేటోళ్ళు ఇండియాని. ఈరోజు ఇండియా అంటే ఎక్కడుంది అంటే, భారతదేశం అనేది ఎక్కడుంది అంటే ప్రపంచమంతా ఒకవైపు, నరేంద్ర మోడీ గారు ఒకవైపు అన్నట్టుంది. చీఫ్ గెస్ట్గా జస్ట్ నరేంద్ర మోడీ గారు వస్తే చాలు అనే విధంగా ఈరోజు మనం చూస్తున్నాము. ప్రపంచమంతా, అది అమెరికా అయితే ఏమి, రష్యా అయితే ఏమి, ఏ ఖండంలో అయినా సరే నరేంద్ర మోడీ గారు వస్తున్నారు అంటే వాళ్ళకి అంటే ఆ దేశానికే గర్వకారణం అన్నట్టు ఈరోజు మనము చూస్తున్నాం మనము. అది నరేంద్ర మోడీ గారి గొప్పతనం. ఈసారి మూడోసారి పాలన దిగ్విజయంగా రెండు సా రెండు సార్లు పాలన అయిపోగొట్టి మూడోసారి ప్రవేశించినందుకు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదున్నా సరే ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. ప్రతి ఒక్కరు వచ్చి నువ్వు ఎంత ఉన్నా ఏమున్నా ఆరోగ్యమే కాపాడుకోవాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ఆకాంక్ష, అదే వారి ఆకాంక్ష. అందుకే ఆరోగ్యంలో మొట్టమొదటిగా నంబర్ వన్గా ఉండాలని చూస్తున్నాము. ఆరోగ్య సేవ ప్రజలకు అందించడానికి ఇంతకుముందు పల్లెటూర్లు కానీ చిన్న చిన్న ఊర్లు కానీ సిటీ కనెక్ట్ కోసము విపరీతమైన ఇబ్బందులు పడి డెలివరీలు కానీ తర్వాత ఏదన్నా చిన్న చిన్న ఆపరేషన్లు కానీ ఆర్ఎంపీలతో కానీ వీళ్ళతో కానీ చేస్తుండ్రి. అలాంటివి జరగకుండా అంటే ఆర్ఎంపీలకి ఎంత ఇయ్యాలో వాల్యూస్ అంత ఇచ్చి, డాక్టర్లకు ఎంత ఇయ్యాలో అంత ఇచ్చి, నర్సులకు ఎంత ఇయ్యాలో అదే విధంగా వాల్యూస్ ఇచ్చి వాళ్ళనంతా ఇప్పుడు ఊర్లలో డెప్యుటేషన్గా చేసి వాళ్ళని ప్రజల్లో మమైకం చేసి వాళ్ళకి అక్కడ ఆరోగ్యం చూసుకోమని చెప్తున్నారు. అంటే మనము పాతకాలం ఈ కాలం చూస్తే చాలా చేంజెస్ జరిగినాయి. ఎక్విప్మెంట్ కూడా చూస్తే అన్ని విధాల ఎక్విప్మెంట్స్ మనకి ఈ కోడుమూరుకి సంబంధించిన ఈ హాస్పిటల్కి అందుతున్నాయి. మనం చూసి శుభ్రత కూడా చాలా ఇంపార్టెంట్. మనకి ఏమవుతుందంటే కార్పొరేట్ హాస్పిటల్స్కి మన హాస్పిటల్స్కి ఏదో వాళ్ళు ఇంతకుముందు మనం చూస్తుంటే బాత్రూమ్స్ కానీ వాష్రూమ్స్ కానీ ఎంత ఇబ్బంది పడేటోళ్ళు. అదే మంచి వాష్రూమ్స్ ఉన్నాయంటే ఒక మాల్లో మనం చూస్తాము, ఆ ఎన్విరాన్మెంట్ బాగుంది అంటే మనం వెళ్తాం అక్కడ. అంటే మనం ఒక మంచి రూమ్కి స్టార్ హోటల్కి పోయినట్టు మనము ఫీల్ ఫీల్ అయ్యి అక్కడికి వెళ్తున్నాము. మనకున్న ఇక్కడ ఆ పరిశుభ్రత కూడా చాలా ఇంపార్టెంట్. ఆ పరిశుభ్రత అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేయాలి ఇక్కడ. అది కాకుండా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సింది ఏమంటే మనము ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేసుకోవాలి. అలాగే మన ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్.